సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గ పరిధిలోని దౌలతాబాద్ మండలం ఇందుప్రియాల్ సెక్టార్ మాచిన్పల్లి మొదటి సెంటర్ అంగన్వాడీ పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బాల్య విద్యార్థులకు వివిధ కళల పట్ల అవగాహన కల్పించడమే కాకుండా వాటిలో పాల్గొనేలా ప్రోత్సాహాన్ని అందించడం చాలా స్ఫూర్తిదాయకమని మరియు ఎన్నో విజయాలను నమోదు చేయవచ్చని అంగన్వాడీ టీచర్ రాధికారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రాధికారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు బాల్య దశలోనే పలు పోటీలలో పాల్గొనడానికై తగిన ప్రోత్సాహం అందించాలని మరియు అన్ని రకాలుగా వారికి తోడ్పాటును అందించినట్లయితే ఎన్నో విజయాలను నమోదు చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. అంగన్వాడీ సెంటర్లో నిర్వహించిన వేడుకల్లో చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు ప్రాథమిక దశ నుంచే నైతిక విలువల పట్ల అవగాహన కల్పించాలని అంగన్వాడీ సెంటర్ టీచర్ రాధికారెడ్డి పేర్కొన్నారు.
గులాబీ పువ్వు చెప్పింది.
ఏమని? ఏమని?
పువ్వుల రాణిని నేనని. బంతి పువ్వు చెప్పింది బంగారు రంగు నాదని. బంతి పువ్వు చెప్పింది.
ఏమని? ఏమని?
బంగారు రంగు నాదని. చామంతి పువ్వు చెప్పింది చలికాలంలో పూస్తానని. చామంతి పువ్వు చెప్పింది.
ఏమని? ఏమని?
చలికాలంలో పూస్తానని. మల్లె పువ్వు చెప్పింది మండు టెండలో వస్తానని. మల్లె పువ్వు చెప్పింది.
ఏమని? ఏమని?
మండు టెండలో వస్తానని. అన్ని పువ్వులు అన్నాయి కమ్మని తేనెలు ఇస్తామని. అన్ని పువ్వులు అన్నాయి.